श्रीगुभ्यो नम हरि ओ नृष्णा गोविन्धा गोपीजनवल्लभायराय परम पुषा मंत्र पर मंत्रयंत्रोषधास्त्रशस्त्रहर संहर मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट स्वाहा महादेवभ्ये नमो न పార్వతీ పరమేశ్వర అనుగ్రహడా జూన్ నెలలో ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనేటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవి స్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడటం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసులని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది తదనంతరము మకర రాశి మాట మకర రాశి వారికి జూన్ పన్నెండో తారీఖు నుంచి మిశ్రమైన ఫలితాలు ఏర్పడుతుంటాయి జూన్ పన్నెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా మీరు అనుకున్నటువంటి ఏ రంగంలో అన్నా సరే పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం మీ మాటకు విలువ పెరగడం గురుడు శుక్రుడు అదేవిధంగా రవిస్థానాలు తమ తమ స్వక్షేత్రంలో ఉండడం వల్ల మీ మనోవాంఛన ఖచ్చితంగా తీరుతుంది దాంతోపాటుగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆకస్మికమైన ధనం మీరు చెంతచేరేటువంటి అవకాశం ఏర్పడుతుంది దాంతోపాటుగా మీరు ఏదైతే కొత్తగా ప్రారంభం చేద్దాం వ్యాపారాలు అనుకుంటున్నారో వారికి జూన్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మంచి అవకాశం ఏర్పడుతుంది శనీశ్వరుడు అదేవిధంగా చంద్రుడు తము ఇరువురు కూడా మూల త్రికోణంలో ఉన్నటువంటి రాహుస్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల మీ యొక్క కోరికలు అనేటువంటివి నెరవేర్టం జరుగుతుంది ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు గర్భిణీ స్త్రీలు సత్సంతానాన్ని పొందుతారు అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మీకు వివాహం జరిగేటువంటి అవకాశం ఆ వాతావరణం అనేటువంటిది మీ వద్దకు చేరుతుంది ఎవరికైతే సంతానం కావాలని అనుకుంటున్నారో వారికి ఈ నిరాకరణ అంటే ఇరవై తొమ్మిదో తారీఖున భవన ప్రారంభమయ్యేటువంటి సమయంలో మీరు గర్భం దాచడానికి శుభ సూచకమైన వ్యవస్థగా చెప్పచ్చు ఎవరైతే రైతులు కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఉంటారో మీ యొక్క స్థితి అనేటువంటిది మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది మీరు ఎంతసేపటికి తాత ముత్తాత నుంచి వచ్చేటువంటి ధనం అయితే ఉంటుందో దాన్ని ధర్మంగా కాస్త మీరు ఉంచుకుని దానాలు చేసేటువంటి అవకాశం కూడా లభిస్తూ ఉంటుంది ఈ రాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ నాయకులు తమ పదవులు మార్చుకోవడము మీ ఖ్యాతి పెరగడము మీకు రాజకీయంలో మీరు ఉన్నటువంటి రంగంలో మీకే ప్రథమమైనటువంటి పీట వేయడము అగ్రతాంభూలాన్ని మీరే అందుకోవడం అనేటువంటి జరుగుతుంది రాజకీయ నాయకులకి మహా కలిసి వచ్చేటువంటి అవకాశం కింద ఈ నెలలో చెప్పచ్చు అయితే సినీ పరిశ్రమల్లో కానీ సంగీత పరిశ్రమల్లో కానీ ఎవరైతే ఉన్నారో మీకు అవార్డులు వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక ఈ రాశివారు శుక్రుడు రవి చంద్రుడు ముగ్గురు కూడా మంచి క్షేత్రంలో ఉండడం వల్ల మీ మనసుకు సంబంధించినటువంటి ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొని మీకే పెద్ద పీట వేసి మొత్తం అంతా కూడా మిమ్మల్నే జరిపించేయమనేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక శనీశ్వరుడు రాహుకేతు ముగ్గురు కూడాను కాస్త చికాకు కనిపించే విధంగా అనారోగ్య ప్రారంభమైన వ్యవస్థ నడిపిస్తున్నా పెద్దగా పట్టించుకోగా పర్వాలేదు ఇది పెద్ద సమస్య కాదులే అని మీలో మీరు ఊరట పొందేటువంటి అవకాశం లభిస్తుంది ఈ రాశి వారు ప్రతినిత్యము కూడా శివాలయ ప్రదక్షిణ గావించుకుని శివాలయ దర్శనం గావించుకోవడం చాలా మంచిది ఎవరైతే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తామనుకుంటున్నారో వారు మోసపోయేటువంటి అవకాశం లభిస్తుంది కాబట్టి కొనుగోలు చేసేటప్పుడు ఒకటికి రెండు రెండుకు మూడు సార్లు ఆలోచించుకుని వస్తువులు కానీ వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ ఏదన్నా కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని కొనుక్కోవడం చాలా మంచిది అంతేకాకుండా ఈ రాశి వారు ఇప్పుడు ఏదైతే పెట్టుబడి పెడుతున్నారో అది బంగారం అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక చంద్రుడు మంచి స్థానంలో మనం చూడటం వల్ల జూన్ నెలంతా కూడా ఆహ్లాదకరంగా గడుపుతూ అమ్మయ్య ఎప్పటి వరకు పడిన కష్టం ఇక నుంచి నేను సుఖంగా ఉండొచ్చు అనేటువంటి ఒక మనోస్థైర్యాన్ని ఏర్పరచుకునేటువంటి అధికారం పొందుతారు పాటుగా ఆనందంగా ఉండడం పది మందిని మీరు ఆనంద పెట్టడం అనేటువంటి కార్యక్రమాలు వారి ఓ ఇతను మారాడు ఇతని ఇతనిలో ఈ కోణం కూడా ఉంటుందా అనేటువంటి విధానం మీకు లభిస్తూ ఉంటుంది మీరు ప్రతినిత్యము కూడా పసుపు నుదుటిని ధరించడం చాలా మంచిది లేదా గంధాన్ని కానీ మీరు నుదుటిని ధరించుకోవడం చెప్పదగ్గ సూచన అంతేకాకుండా ఈ రాశివారు ఎల్లవేళలా కూడా మనోస్థైర్యం అనేటువంటిది జూన్ ఎనిమిది నుంచి ప్రారంభం అవడం వల్ల మనల్ని మించిన వాడు లేడు అనేటువంటి ఒక దృఢమైన నమ్మకానికి ఏర్పరుస్తూ ఉంటుంది ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు ఖచ్చితంగా జరగడం మీ సిక్స్ సెన్స్ అనేటువంటిది దానికి తోడవడం ఆహా మీ మాట చాలా పదునుగా ఉంది మీరు అన్నది అనుకున్నట్టు జరుగుతున్నాయి గురుగారు అనేటువంటి మాట ఈ రాశి వారికి ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా జరుగుతూ ఉంటుంది ఇంకా ఈ రాశివారు చంద్రుడు మంచి స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనుల మీద కానీ మీరు వెచ్చించాలి అనుకున్నటువంటి ధనం కానీ సద్వినియోగపరుచుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశి వారందరూ కూడా చక్కగా ఆనందకేలీలతో అమ్మవారి అనుగ్రహంతో మీ నెలంతా కూడా ఉన్నతమైనటువంటి స్థితిని పొందడానికి మెట్లు వేసుకోవడం అనేది జరుగుతుంది అంటే ఇప్పుడు మీరు చేసేటువంటి ఈ నెలలో మీకు వచ్చే ధనం కానీ మీకు వచ్చేటువంటి ఐశ్వర్యం గాని నీకు వచ్చేటువంటి సమస్యలు కానీ పూర్తి పరిష్కారం అయ్యి వచ్చే రాను తరంలో ఉన్నతమైన స్థితిని పొందడానికి అవకాశం కలుగుతుంది